ఓం శ్రీ గురుభ్యో నమః. స్వాధిష్టాన చక్ర అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వాధిష్టాన చక్ర మానవుని యొక్క శరీరంలో శక్తి కేంద్రంలో రెండవ చక్ర. మొదటి చక్ర మూలాధార చక్ర. ఈ యొక్క మూలాధార చక్రానికి పైన ఉండేటువంటిది స్వాధిష్టాన చక్ర. ఇదే మనకి సాక్రల్ చక్ర కింద చెప్పుకుంటాము. ఇది బొడ్డుకి రెండు ఇంచెస్ల కింద భాగంలో కొలువై ఉన్నటువంటి శక్తి కేంద్రం. స్వ అధిష్టాన, స్వ అంటే ఇక్కడ స్వయం, నేను అనేటువంటి అర్థం ఉంది. అధిష్టానం అంటే అధిష్ఠేపించడం, అలాగే ఒక ప్రదేశంలో ఒక శక్తిని కేంద్రీకరించడం, ఒక స్థలం కింద మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క స్వాధిష్టాన చక్ర అనేది అన్ని చక్రాలకి కూడా ఒక కేంద్ర బిందువు కాబట్టి దీనికి స్వ అధిష్టాన చక్ర అనేటువంటి పేరు వచ్చింది. ఈ యొక్క చక్రం అనేది జననేంద్రియాల దగ్గరగా ఉంటుంది. ఈ చక్రాకి సంబంధించినటువంటి ఒక కలరు, అలాగే ఒక ఆది దైవము, అలా అన్నిటిని కూడా ఇవ్వడం జరిగింది. ఈ చక్ర అనేది ఎంత కాంతివంతంగా ఉంటుందో, ఎంత బలవంతంగా ఉంటుందో, అప్పుడు మనిషి చాలా విషయాలలో చాలా కంట్రోల్గా ఉంటారు. వాళ్ళల్లో ఉండేటువంటి సృజనాత్మకత అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎమోషనల్స్ని చాలా బాగా బ్యాలెన్స్ చేయగలరు. శారీరకంగా మరియు మానసికంగాను ఉండేటువంటి ఎమోషన్స్ అన్నీ కూడా ఈ యొక్క సృజనాత్మకతకి సంబంధించినటువంటివే. ఈ యొక్క భావోద్వేగాలన్నీ కూడా ఈ యొక్క చక్ర అనేది స్ట్రాంగ్గా ఉంటే చాలా బాగా కంట్రోల్ చేస్తాము. అలాగే మానవ సంబంధాలని మనం కంట్రోల్ చేయగలుగుతాం. తద్వారా ఆనందాన్ని మనం పొందగలుగుతాం. సో స్వాధిష్టాన చక్ర అనేది ఎక్కడ ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ చక్రానికి ఆది గురువు బ్రహ్మ, అలాగే అమ్మ సరస్వతీదేవి. అమ్మ సరస్వతీదేవి మీద కానీ బ్రహ్మ మీద కానీ పెట్టుకుని చేసేటువంటి సాధనలు, మెడిటేషన్ పద్ధతులు ఈ యొక్క చక్రాన్ని తేజోవంతం చేస్తాయి. అలాగే ఈ యొక్క చక్రాన్ని చాలా బలవంతం చేయటం వలన ఒక ఆధ్యాత్మికతమైనటువంటి స్థితి అనేది మన యొక్క శరీరానికి కలుగుతుంది. అలాగే ఈ యొక్క చక్రం అనేది చూడటానికి పద్మము వలె వికసించినటువంటి పద్మం ఆరు పెటల్స్తో కూడుకుని ఉంటే ఎంత అద్భుతంగా అందంగా ఉంటుంది. అలా ఆరు రేకులు కలిగినటువంటి ఒక పద్మం అనేది ఇక్కడ వికసించినట్టుగా, ఇది ఆరెంజ్ కలర్లో, నారింజ రంగులో చక్కగా అద్భుతంగా ఇది బొడ్డుకి కింద జననేంద్రియాల దగ్గర కొలువై ఉన్నటువంటి ప్రదేశం. ఈ యొక్క ప్రదేశం దగ్గర చాకిని మరియు రాకిని మాతల్ని కూడా మనం పెట్టుకుని మెడిటేషన్ చేయటం వలన అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. అలాగే ఈ యొక్క చక్రం అనేది జలతత్వాన్ని కలిగి ఉంటుంది.
జలతత్వానికి సంబంధించినటువంటిది కాబట్టి జలం ఏ విధంగా అయితే కనుక పారుతుందో అలాగే మన యొక్క శరీరంలో ఉండేటువంటి అన్ని ఎమోషన్స్ కానివ్వండి, సృజనాత్మకత కానీ ఆ విధంగా ఉంటుంది. ఈ యొక్క చక్రం మీద పెట్టి చేసేటువంటి సాధనలన్నీ కూడా మన యొక్క ఈ కంట్రోల్కి చాలా బాగా ఉపయోగకరంగా ఉంటాయి. సో స్వ అధిష్టానం అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, మూల బిందువు అనేసి. అలాగే ఇది పాంక్రియాస్ గ్లాండ్తో కనెక్టివిటీ కలిగి ఉంటుంది. అంటే మన యొక్క తిన్నటువంటి ఆహారం ఏదైతే ఉందో ఆహారం జీర్ణం అవటానికి ఈ యొక్క గ్లాండ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ జీర్ణమైనటువంటి ఆహారం అనేది శక్తిగా మారి శరీరం అంతా కూడా విస్తరించేటువంటి ప్రదేశం ఇక్కడనే కాబట్టి ఈ యొక్క ప్రదేశానికి స్వాధిష్టానం అనేటువంటి అర్థం కూడా ఉంది. అలాగే ఈ యొక్క స్వాధిష్టాన చక్రం దగ్గర ఎవరైతే కనుక సాధన చేసి ఈ యొక్క చక్రాన్ని కాంతివంతం చేస్తామో ఆ మనిషి నేను స్వయం అనేటువంటి దగ్గర నుంచి ప్రపంచమంతా నేనే అనేటువంటి స్థితికి వెళ్ళగలుగుతాడు. అలాగే ప్రపంచమంతా నేనే అటువంటి స్థితి నుంచి నేను స్వయం అనేటువంటి స్థితికి వెళ్ళగలుగుతాడు. అంటే ఎగ్జాంపుల్గా చూస్తే మన యొక్క శరీరంలో మీ కళ్ళేవి అనగానే మీరేం చూపిస్తారు? మీ యొక్క కళ్ళనే చూపిస్తారు. అలాగే మీ చేతులు అంటే చేతులను మాత్రమే చూపిస్తారు. అలా విడివిడి భాగాల్ని చెప్తూ ఉన్నప్పుడు మనం విడివిడి భాగాల్ని మాత్రమే చూపిస్తాం. కానీ నీవు అనంగానే నీకెవరు గుర్తొస్తారు? నీ కంప్లీట్ ఆకారం అంతా కూడా గుర్తొస్తుంది కదా. నా యొక్క ప్రతి శరీర భాగాలు నేనే అనేటువంటి భావన కలుగుతుంది కదా. ఇక్కడ నేను అనేటువంటి భావన అనేది ఏ విధంగా ఉంది? అలాగే ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి ప్రతిదీ, అలాగే సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రదేశము కూడా నేను అనేటువంటి భావన ఉంటే ఈ యొక్క భావన అనేది బాహ్యం అంతటిలో కూడా కలుపుకుని ఈ యొక్క అండాండం అంతా కూడా మన యొక్క శరీరంలోనే ఉంచుకుంటే అదే ఇక్కడ మన యొక్క ఆత్మస్వరూపం. ఈ యొక్క ఆత్మస్వరూపాన్ని జాగృతం చేసేటువంటిదే స్వాధిష్టాన చక్ర యొక్క ప్రదేశం. ఈ విధంగా స్వాధిష్టాన చక్ర మీద చేసేటువంటి ప్రతి ఒక్క సాధన కూడా ఈ యొక్క చక్రానికి ఎంతో బలంని చేకూరుస్తుంది. అలాగే మనిషిలో ఉన్నటువంటి అజ్ఞాన స్థితుల్ని మనం వీడి జ్ఞాన స్థితికి అనేది మన యొక్క మనస్సు అనేది వెళుతుంది. అలాగే ప్రాపంచిక విషయాల్లో ఏదైతే మనం చూస్తున్నాం, వింటున్నామో, ఏదైతే మనం ఆహారంగా తీసుకుంటున్నామో ఇవన్నీ కూడా మన లోపల ఉన్నటువంటి భావనల్ని ప్రేరేపిస్తాయి. స్వాధిష్టాన చక్రం దగ్గర చేసేటువంటి సాధనలన్నీ కూడా ఈ యొక్క భావనలు ఎక్కువ లేకోకుండా అలాగే తక్కువ కాకోకుండా ఒక స్థిమితత్వాన్ని ఏర్పరుస్తాయి. దాని ద్వారా మనిషి ఆ యొక్క భావోద్వేగాలు అన్నీ కూడా ఎంతో కంట్రోల్లో ఉంచుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఆ విధంగా స్వాధిష్టాన చక్ర మీద చేసేటువంటి సాధన మనిషిలో ఒక పరిపూర్ణమైనటువంటి ఒక వ్యక్తిగా తీసుకురావడానికి ఉపయోగకరంగా ఉంటుంది. స్వాధిష్టాన చక్ర అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. స్వాధిష్టాన చక్రానికి ఒక రంగు ఇవ్వబడింది. అలాగే ప్రతి చక్రానికి కూడా ఒక కలర్ ఇవ్వబడింది. అసలు ఆ స్వాధిష్టాన చక్రానికి సంబంధించినటువంటి రంగు ఏంటి అనేటువంటిది నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.